నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల మీనరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో మీనరాశి వారికి గురువు గారు, శుక్రుడు, కుజుడు, కేతువు, బుధుడు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే రవి, శని, రాహువు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ జూన్ నెలలో మీనరాశి వారికి ధనలాభం అనేది ఉంటుంది. గతంలో మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చుంటే, డబ్బులు ఇచ్చుంటే అవి ఈ టైంలో తిరిగి వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కార్యజయం అనేది ఉంటుంది. అలానే భార్యాభర్తల మధ్య దాంపత్య సుఖం అనేది బాగుంటుంది. వ్యవహార జయం అనేది ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కొంత ఆలస్యంతో పూర్తయినప్పటికీ కూడా పనులు అనేవి లాభదాయకంగా పూర్తవుతాయి. తర్వాత స్థిరాస్తులు అంటే సొంతంగా ఒక ఇల్లు, స్థలమో, పొలమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా భూ సంబంధ వ్యవహారాలు అనేవి అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. అలానే ఇంటికి సంబంధించి కానీ లేదా ఇంట్లో కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ ఏదైనా వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఈ నెలలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే బంధుమిత్రులను కలుసుకుంటారు. వాళ్ళతోటి వినోదాలు, విహారాలు ఇలా కాస్త బయటకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి ఈ నెల అనేది చాలా బాగా ఉందని చెప్పుకోవాలి. జూన్ నెల మీనరాశిలోని మహిళలకు, స్త్రీలకి చాలా బాగా కలిసి వస్తుంది. వృద్ధులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. గతంలో ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యలకి సరైన వైద్యం అనేది ఈ కాలంలో లభిస్తుంది. అలానే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు అనేవి ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. విద్యార్థులకి చాలా బాగుంది. అలానే మరీ ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ నెల మాత్రం చాలా సానుకూలమైన ఫలితాలు వస్తాయి. శత్రు జయం అనేది ఉంటుంది. అలానే ఈ రాశిలో ఉన్న వైద్యులకి చాలా బాగుంది. ముఖ్యంగా సర్జన్స్కి చాలా బాగుంది. అలానే లాయర్స్లో సివిల్ లాయర్స్కి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంది. వ్యవసాయదారులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. తర్వాత డిఫెన్స్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, పోలీసులు కావచ్చు, సెక్యూరిటీ గార్డులు కావచ్చు, ఆర్మీ వాళ్ళు కావచ్చు, ఇలా డిఫెన్స్ సెక్టార్స్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు కూడా ఈ నెల అనేది చాలా అనుకూలంగా ఉంది. ఏమైనా కాస్త నామినేటెడ్ పోస్టులు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం.
రవి భగవానుడు. ఈయన జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా వృషభ రాశిలో మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు మీనరాశి వారికి రవి భగవానుడు ఏమవుతారు? ఆయన ఆరో స్థానానికి అధిపతి. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానం, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానాధిపతి మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కార్యజయం ఉంటుంది. అంటే ఏ పని మొదలు పెట్టినా కూడా వాటిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలుగుతారు. అలానే మీ మాటకి ఎదురుండదు. ఒకవేళ మీరు కనుక రాజకీయాల్లో ఉన్న వాళ్ళైతే ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలానే రాశిలో ఉన్న ఉన్నతాధికారులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఈ నెలలో కాస్త జర్నీలు చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. జూన్ పదిహేనవ తేదీ తర్వాత రవి భగవానుడు ఆయన మిథున రాశిలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత మీ అమ్మగారి ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో తలనొప్పి కావచ్చు, లేదంటే ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. అయితే మీరు ఈ టైంలో ఏంటంటే ఇంటికి సంబంధించి ఏమన్నా వస్తువులు కొనుగోలు చేయడం కావచ్చు, లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యులకి సంబంధించి వాళ్ళకి ఏమన్నా కొనిపెట్టడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏదైనా సొంతంగా స్థలమో వాహనమో ఇలాంటివి కొనుగోలు చేద్దామన్న ఆలోచన రావచ్చు. ఆ ప్రయత్నాలు విజయవంతం కూడా అవుతాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి రవి భగవానుడి యొక్క సంచారం అనేది అనుకూలమైన ఫలితాలనే ఇస్తుంది అని చెప్పుకోవాలి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మీనరాశి వారికి ఏమవుతారు? ఆయన రెండో స్థానానికి అలానే తొమ్మిదో స్థానానికి అధిపతి. రెండు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన కుజుడు జూన్ ఆరో తేదీ నుండి సింహరాశిలో ఆరో స్థానంలో ఉపచయ స్థానంలో సంచారం చేస్తున్నారు. అద్భుతంగా ఉంటుంది, చాలా బాగా అనుకూలిస్తుంది. వ్యవహార జయం అనేది ఉంటుంది, ఆర్థిక లాభం అనేది ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగంలో వాళ్ళు చేస్తున్న సర్వీస్కి సరైన గుర్తింపు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే శత్రు జయం ఉంటుంది. ఆరో స్థానంలో కుజుడు సంచారం చేస్తున్న శత్రువుల మీద విజయాన్ని ఇస్తాడు. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. పోటీల్లో విజయం సాధించే అవకాశాలు అనేవి కుజుడు వల్ల చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఆరో స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే జీర్ణాశయానికి సంబంధించి అరుగుదలకు సంబంధించిన సమస్యలు రావచ్చు. ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు మూడు ఎనిమిది స్థానాలకు అధిపతి అవుతారు. ఈయన జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా మేషరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు.
శుక్రుడు రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే మంచి ధనాన్ని ఇస్తారు, ఆర్థిక లాభాలను ఇస్తారు, అవసరానికి తగ్గ ధనాన్ని ఏదో ఒక విధంగా తీసుకొస్తారు. అలానే కుటుంబంలో మంచి శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంట్లో వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, లేదంటే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమో, ఒక వాహనం కొనుగోలు చేయడమో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలు అనేవి కలిసి వస్తాయి. అలానే ఇతర శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ బంధువులకి ఎవరికి ఏదో ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికి మీరు వెళ్ళి పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో ఏదైనా ఆస్తుల కోసం చూస్తున్నారు, అవి కోర్టులోనో అట్లా ఇట్లా ఉండి ఇబ్బంది పెడుతున్నాయి అంటే ఈ టైంలో వాటికి సంబంధించిన విషయాల్లో పాజిటివ్ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే అక్కడ రవి బాగున్నారు, అలానే కుజుడు కూడా బాగున్నారు కాబట్టి కోర్టు సమస్యల్లో విజయాన్ని సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రెండో స్థానంలో శుక్రుడి సంచారం వలన ఏంటంటే ఈ రాశిలో ఉన్న మహిళలకి, స్త్రీలకి అందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత కళాకారులకి చాలా బాగుంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే దూర ప్రాంతాల్లోనూ విదేశాల్లోనూ మీ టాలెంట్ని ప్రదర్శించడానికి అవసరమైన ఆపర్చునిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ టైంలో లభిస్తాయి. సో ఓవరాల్గా చూసుకుంటే శుక్రుడి యొక్క సంచారం అనేది మీనరాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మీనరాశి వారికి ఏమవుతారు? ఆయన నాలుగో స్థానానికి అలానే ఏడో స్థానానికి అధిపతి. నాలుగు ఏడు స్థానాలకు అధిపతి అయిన బుధుడు జూన్ ఆరో తేదీ వరకు కూడా వృషభ రాశిలో మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. జూన్ ఆరు నుండి జూన్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా మిథున రాశిలో నాలుగవ స్థానంలో తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండు సంచారాలు అనుకూలంగానే ఉంటాయి. ముఖ్యంగా బుధుడు గనక మిథున రాశిలో నాలుగవ స్థానంలో తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉంటే అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు చాలా బాగుంటుంది. నాలుగు అనేది విద్యాస్థానం అవుతుంది కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది. మీరు కోరుకున్న కోర్సుల్లోనో క్యాంపసెస్లోనో మీకు ప్రవేశాలు లభించే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ టైంలో కొన్ని పోటీ పరీక్షలు కూడా జరుగుతూ ఉంటాయి. వాటిలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. అలానే నాలుగో స్థానంలో బుధుడు సంచారం చేస్తూ ఉన్నాడు. ఈయన మరలా సప్తమాధిపతి కూడా అవుతాడు కాబట్టి భార్యాభర్తల మధ్య దాంపత్య సుఖం అనేది ఉంటుంది. అలానే సౌఖ్యం ఉంటుంది. అంటే మీ కంఫర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బాగుంటాయి. గతంతో పోలిస్తే ఈ టైంలో కాస్త వర్క్ స్ట్రెస్ కావచ్చు, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, ఇవన్నీ తగ్గి కాస్త మంచిగా లైఫ్ని లీడ్ చేసే అవకాశాలు అనేవి ఈ టైంలో బుధుడి వల్ల ఎక్కువగా ఉన్నాయి. ఈయన జూన్ ఇరవై రెండవ తేదీ నుండి పంచమ స్థానంలో కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. స్పెక్యులేషన్ వ్యాపారం అనేది ఈ టైంలో కాస్త అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కాస్త జాగ్రత్తగా చేసుకోండి. అలానే ప్రేమ వ్యవహారాల్లో కొన్నిపాటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అయితే బుధుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు రైటర్స్కి కావచ్చు, లేదంటే లిరిసిస్ట్ కావచ్చు, లేదంటే నవల్లో ఇలాంటివి రాసే వాళ్ళకి వీళ్ళకి చాలా బాగుంటుంది. అలానే కొంతమంది పబ్లిక్ స్పీచ్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా ఈ టైం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే మీడియాలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ ఫలితాలని అందిస్తుంటుంది.
తర్వాత గురువు గారి సంచారం. గురువు గారు ఈ నెలంతా కూడా మిథున రాశిలో నాలుగో స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి ఆయన రాశ్యాధిపతి, అలానే దశమాధిపతి. ఈయన నాలుగో స్థానంలో సంచారం అనేది మాత్రం అనుకూలమైన ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం గురువు యొక్క బలం అనేది మీనరాశి వారికి ఎక్కువగా ఉంది. కాబట్టి సొంతంగా ఇల్లు, వాహనము ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువు గారు గృహకారకుడు అవుతారు, అలానే వాహన కారకుడు కూడా అవుతారు. ఆయన గృహస్థానం వాహన స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. సొంతంగా స్థలం, వాహనం ఇలాంటివి కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ నెల అంతా బాగుంది, ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. విద్యార్థులకు చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలానే గతంలో చెప్పాను కదా, రవి వల్ల కాస్త మీ మదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు అని. అయితే గురువు గారు ఇక్కడ నాలుగో స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అవి ఎక్కడ కూడా సీరియస్ అవ్వవు. ఏదో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ తప్ప మరీ సివియర్గా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే ఈ టైంలో లేవు. కాబట్టి మీరు మరీ పెద్దగా ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే ఏమాత్రమూ లేదు. అలానే ఈ టైంలో ఏంటంటే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే గురువు గారు పదవ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనేవి ఉంటాయి. ఎప్పటి నుండో మంచి ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళకి ఈ నెలంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో అంటే మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇది ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అవుతుంది. ఇక్కడ శని భగవానుడు తన సొంత నక్షత్రమైన ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కాస్త అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉండడము, లేదంటే ఏదో తెలియని ఆందోళన, లైఫ్లో స్ట్రక్ అయిపోయాము, లైఫ్లో ఎదుగుదల లేదు అన్న ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రాల సమయంలో రాత్రి పడుకునేటప్పుడు ఈ సమస్య అనేది కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇలా గనక మీకు ఉన్నట్లయితే కాస్త ప్రాణాయామం కానీ లేదు అంటే మెడిటేషన్ కానీ చేసుకోండి. ఖచ్చితంగా మీనరాశి వారు ఈ రెండున్నర సంవత్సరాల పాటు మెడిటేషన్ అనేది ప్రాక్టీస్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అది చాలా విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. తర్వాత రాహు యొక్క సంచారం. రాహు మీకు ప్రస్తుతానికి కుంభరాశిలో పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. పన్నెండవ స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు అది ఎక్కువగా సబ్కాన్షియస్ మైండ్ వీటి మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనవసరపు ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఎదుటి వాళ్ళతోటి కాస్త ఈగోకి పోయి నాకేం తక్కువ అని చెప్పేసి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే సహజంగా పన్నెండవ స్థానంలో రాహు సంచారం చేస్తున్నారు, పైగా గురువు యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి మరీ తీవ్రతరమైన సమస్యలు అయితే ఏమి రావు. అలానే ఈ టైంలో కాస్త నిద్రకి సంబంధించిన సమస్యలు కొంత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే రాత్రుల్లో పీడకలలు రావడము, అందులోనూ పీడకలల్లో ఏంటి అంటే ఈ పాములు లాంటివి వస్తుండడము, లేదంటే పైనుంచి కింద పడిపోతున్న ఫీలింగ్ కలుగుతూ ఉండడము, లేదంటే ఎప్పుడో ఏదో మనం చేసిన మిస్టేక్స్ ఇలాంటివి గుర్తుకొచ్చి ఒకసారిగా ఉలిక్కి పడ్డము, ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇలా మీకు ఏమైనా అనిపిస్తుంది అనుకోండి, ఖచ్చితంగా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, సరిపోతుంది.
తర్వాత కేతువు యొక్క సంచారం. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. కేతువు ఆరవ స్థానంలో సంచారం చేయడం అనేది మంచిదే. ముఖ్యంగా ఏంటి అంటే ఆరు అంటే శత్రు రుణ రోగస్థానం కదా. కేతు ఎప్పుడైతే ఈ స్థానంలో సంచారం చేశారో ఒకటి అప్పులు తీర్చుకునే అవకాశాలు ఉంటాయి, రెండు శత్రువుల్ని మన నుండి దూరం చేస్తారు. అలానే మన మిత్రులుగా నటిస్తూ శత్రుత్వం ఉన్న వాళ్ళని కొంతమంది ఎలా ఉంటారు, మన ఫ్రెండ్లీగానే ఉంటారు, మనతో ఫ్రెండ్గానే ఉంటాడు. కాకపోతే వాడిలో ఒక విధమైన అసూయ కావచ్చు, ఈర్ష్య కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. వాడు మనల్ని పైకి ఎదగనివ్వడు. అలాంటి వాటిని కేతువు దూరం చేస్తూ ఉంటాడు. అలానే కేతువు అంటే స్పిరిచువాలిటీ అనమాట. కాబట్టి ఏంటంటే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. లైఫ్లో ఆధ్యాత్మికం, భక్తి ఇవన్నీ లైఫ్లో ఒక పార్ట్ అవుతాయి. అంటే మనం మెడిటేషన్స్ కావచ్చు, ధ్యానం కావచ్చు, మంత్ర సాధనాలు కావచ్చు, లేదంటే ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు భగవంతుడికి నమస్కారం చేసుకోవడం ద్వారా కావచ్చు, ఇలా స్పిరిచువల్గా గ్రోత్ అనేది ఈ టైంలో ఉంటుంది. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ప్రతి మాసంలోనూ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం మాసాధిపతిగా వస్తుంది. ఈ నెలలో పూర్వభద్ర నక్షత్రం వారికి బుధుడు మాసాధిపతిగా వచ్చాడు. బుధుడు శుభకారకుడే కాబట్టి పూర్వభద్ర నక్షత్రం వారికి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. మీరు కాస్త దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ఉత్తరభద్ర నక్షత్రం. ఉత్తరభద్ర నక్షత్రానికి గురువు మాసాధిపతిగా వచ్చారు. అద్భుతంగా యోగిస్తుంది. చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోండి. అలానే గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రానికి చంద్రుడు మాసాధిపతిగా వచ్చాడు. ఇక్కడ కూడా చాలా పాజిటివ్గానే ఉంటుంది. రేవతి నక్షత్రం వారు ఈ నెలలో విష్ణు సహస్రనామాలను కావచ్చు, లేదా లక్ష్మీ నరసింహ స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. లక్ష్మీ అష్టకం ఇలాంటివి చదువుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది.